సభకు అందరికీ నమస్కారము. నా తోటి అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు, అందరికీ, పెద్దలకు, చిన్నలకు, కాంగ్రెస్ Congress Party నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. నన్ను కాంగ్రెస్ కార్యకర్తలు, ఊరు ప్రజలు అందరూ ఏకరి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇటు నేను అనుకున్న ఇంత ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము పర్సన్తో ఉన్నాం. ఇటు అందరూ కూడా మా ఇక్కడ జయపాల్ రెడ్డి మాజీ సర్పంచ్ గారు కూడా అన్ని ఊరు సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్క పని కూడా మేము మేము ఆయనతో పాటు ఆయనతో పాటు పని చేసినాము. ఇంత ఇప్పుడు కూడా మేము అందరికీ హామీలు ఇచ్చినాయని కూడా నిలవేర్చుకుంటాను.
మేము ఇంతకుముందు ఎవరు మాకు
ఇంతకుముందు ఐదేళ్ళు ప్రభుత్వం చేసిన మాజీ సర్పంచ్ అందరికీ ప్రజలకు తెలుసు, ఏం చేసినా వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మేము మాకు ప్రభుత్వం ఉంది, మాకు ఎమ్మెల్యే ఉండు, ప్రతి ఒక్కటి నేను నెరవేర్చుకుంటాను.
బొట్టు పెట్టు
ఎమ్మెల్యే గారు కూడా మాకు అందు మంచిగా మా ఊరంటే చాలా ప్రేమతోని ఏది అడిగినా కాదనకుండా పనిచేస్తాడు. ఇటు ఇందిరమ్మ ఇండ్లు కూడా మాకు ముప్పై ఆరు వచ్చినాయి, ఇంకా కూడా ఇరవై ఇండ్లు వచ్చేటివి ఉన్నాయి. అవి కూడా అందరికీ ఎవరికైతే ఇల్లు లేదో అందరికీ ప్రతి ఒక్కరికి ఇస్తాం.
రేషన్ కార్డులు వస్తున్నాయి,
రేష అందరికీ ప్రభుత్వం మంచిగా సహకరిస్తుంది. పది ఇంతవరకు పది ఏండ్లు కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డులు కానీ సన్న బియ్యం కానీ అన్నీ మంచిగా అనుకూలంగా పనిచేస్తున్నాం. సీసీ రోడ్డు కూడా మేమే వేసినాం.
ఐదేళ్ళ నుంచి
ఐదేళ్ళు ఒక్క రోడ్డు కాదు, ఒక జానెడు రోడ్డు కూడా వేయలేదు, ఒక జానెడు జానెడు రోడ్డు కూడా వేయలేదు. పింఛన్ ఎవరికి అనుకూ అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పింఛన్లు చేపిస్తాను. ప్రతి ఒక్కరికి ఆలోచన చేసి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఊళ్ళోనే ఉంటాను, ఉంటాను.
అందుబాటులో ఉంటా చెప్పు.
శ్రీయుత గౌరవనీయులైన Joolapalli గ్రామ ప్రజలందరి తరపున గ్రామ మీడియా మిత్రులకు, మాతోటి ఉన్న గ్రామ పెద్దలకు, మా మహిళా తల్లులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి యూత్కు, ఇంకా ఇంకా యూత్కు, ఇంకొక మహిళా తల్లులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. ఒకటే విజ్ఞప్తి, జయపాల్ అన్న ఆధ్వర్యంలో మేము చేసినాము ఒక పద పదిహేడు ఏళ్ళు ఒక ఎంపీటీసీ సర్పంచ్గా చేసినాము. మా మహిళలు, మా పెద్దలు, మా Joolapalli గ్రామ పెద్దలందరూ ఒకటే ఆలోచన చేయాలి. శ్రీ శ్రీరాములు అన్న వ్యక్తి ఊర్లో ఉంటాడు, ఆయన ఎన్నో హైదరాబాద్లో ఉండి మొన్న ఐదేళ్ళు గెలిపించిర్రు, ఒక్క జానడు వరకు కూడా వేయలేండి. ఇక్కడ ఎవరి చేతిలో ఉన్నది, ఆయన ఎంపీ జితేందర్ రెడ్డి పిఏ విజయ్ భాస్కర్ రెడ్డి తల్లిని గెలిపించిర్రు, వేరే అతనికి అప్పగించిపోయిండు. ఇక్కడ Joolapalli విలేజ్లో ఒక్క లక్ష రూపాయల వరకు కన్నా చేసిన మాత్రం ఘనత ఇబ్బంది లేదు. ఇక్కడ ఇక్కడ మేము అధికార పార్టీ లేక ఉన్నా ఎమ్మెల్సీ లేక ఒక్క ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ ఆధ్వర్యంలో ఆయన మేరకు జయపాల్ రెడ్డి సర్పంచి, మాజీ సర్పంచి పిలుపు మేరకు వాళ్ళు సర్పంచి ఉన్నా కూడా మేము ఎస్సీ కమిటీలు కట్టినాము, తండకు రోడ్ వేసాము, Joolapalli లో సీసీ రోడ్లు వేసాము, ట్యాంకు కట్టినాము. అనేక వర్గాల అనేక సమస్యలు ఎదుర్కొని తట్టుకొని Joolapalli గ్రామానికి అభివృద్ధి చేసిన ఘనత జయపాల్ రెడ్డి అన్నది. ఒక్కసారి అందరికీ చిరుసు వంచి నమస్కరిస్తున్నా. Joolapalli పని చేసే వ్యక్తిని చూడండి మీరు. Joolapalli Joolapalli లో ఉన్న వ్యక్తిని జయపాల్ రెడ్డి అన్నను చూసి ఓట్లేయండి తల్లులారా. మీకు ఒక్కడే చిరుసు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇంకొకటి చాలా ఉన్నాయి చెప్పాలంటే. జల్లా మీడియా మిత్రుల చాలా మీకు చిన్న రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, ఇక్కడ ఎమ్మెల్సీ ఉన్న రోజు.